గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణం మహాగోత్రోద్భవ దేవ గోత్రోద్భవ కీర్తిశేషులు మల్లికార్జున భూషణ్ రావు గారి కుటుంబ సభ్యస్య నామధేయస్య సహ కుటుంబానాం తథా సహ కుటుంబానాం సహ సకల క్షేమస్థైర్యధైర్య విజయాభయాయురారోగ్యైశ్వర్యధర్మార్థకామ మోక్ష చతుర్విధ పంచఫల సిద్ధ్యర్థం నమః. గణాధిపతి శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దేవతాభ్యో నమః. దివ్య అనుగ్రహ ఫల సిద్ధిరస్తు. పుష్పై పూజయామి. ఓం శివాయ నమః, మహేశ్వరాయ నమః, శంకరాయ నమః, ఓం వినాయకనే నమః, సోమశేఖరాయ నమః, భస్మదల విగ్రహాయ నమః, నీలకంఠాయ నమః, మహాదేవాయ నమః. శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దేవతాభ్యో నమః. నానావిధ పరిమళ పత్ర పుష్ప పూజాం సమర్పయామి. ఓం భూర్భువః స్వః తత్సవితుర్భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దేవ మహాబల మహానైవేద్యాన్ని సమర్పయామి. శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దేవతాభ్యో నమః. మంగళ నీరాజనం కృత్వా హరే ఓం శ్రీకాంతాయ కళ్యాణ శ్రీమన్మహాశ్రీ వెంకటవాసాయ శ్రీనివాసాయ మంగళం. శ్రీమన్మహా శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దేవతాభ్యో నమః. సువర్ణ దివ్య మంగళ నీరాజనం సమర్పయామి. నమస్కారం అండి. రంగారెడ్డి జిల్లా బాలాపూర్ మండలం నాదర్గుల్ అనేటువంటి Matrudevobhava అనాథల శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో అనేటువంటి మత్స్యసంతంలో అనేటువంటి 130 మంది అనాథల భాగ్యులకు అన్నదాన కార్యక్రమం జరిపించేవారు. ఈ రోజున శ్రీ క్రోధనామ జ్యేష్ఠ మాసం కీర్తిశేషులు మల్లికార్జున భూషణ్ రావు గారి జ్ఞాపకం సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి అనాథల భాగ్యులకు మామిడి పళ్ళు అన్నదాన కార్యక్రమం వితరణ చేస్తున్నారు. వారి యొక్క కుటుంబ సభ్యులు కావున వారికి వారి యొక్క కుటుంబ సభ్యులకి ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలతో పాటు మహాగణాధిపతి శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్య ఆశీస్సులు వారికి ఎల్లవేళలా నిండి ఉండాలని కోరుకుంటూ, అదేవిధంగా కీర్తిశేషులు మల్లికార్జున భూషణ్ రావు గారి జ్ఞాపకం సందర్భంగా వారి యొక్క పవిత్రమైన ఆత్మశాంతి చేకూరాలని యొక్క పరమేశ్వరుని ప్రార్థిస్తూ, అదేవిధంగా వారి యొక్క కుటుంబ సభ్యులకి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇదే విధంగా ముందు ముందు కూడా ప్రతి నెల కానీ ప్రతి సంవత్సరాన్ని మరిన్ని అన్నదాన కార్యక్రమాల యొక్క Matrudevobhava అనాథల శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో జరిపించాలని కోరుకుంటూ మీరు అందిస్తున్నటువంటి ఈ యొక్క అన్నదాన కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. ఇదే విధంగా ఇంకెవరైనా మీ యొక్క పుట్టినరోజులు కానీ పెళ్లి రోజులు కానీ ఉన్నట్లయితే ఇక్కడ ఉన్నటువంటి మధ్య సమితంలో అనేటువంటి 130 మంది అనాథల భాగ్యులకు ఒక పూటనైనా అన్నదాన కార్యక్రమం చేయించి ఇక్కడ ఉన్నటువంటి మహాగణాధిపతి శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్య ఆశీస్సులు పొందాలని కోరుకుంటున్నాను. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. ధన్యవాదాలు.